మాలతో మణికంఠవైతివే. ఆవేదము నీవనుచు వల్లించు లోకములే. తన పసి నగవుల ముందరా వేణువే ఓడదా. పున్నమీ మోముగాంచి పరవశించి పాడమా. పసిడైన ఏవైనా తన ముందెంత సాటేది లేదయ్య ఆ స్వామికి. పసిడైన ఏవైనా తన ముందెంత సాటేది లేదయ్య ఆ స్వామికి. వీరి పాదమే మనం తాకగా పోయేనులే ఆ శోకమే. అయ్యప్ప రాక ఆనందమే. కలి నుంచి కాపాడే అయ్యప్ప అవతారం వెలసెను పంపనది తీరం.
ఈ దైవాంశ సంభూతుడు పందళ రాజ్యానికి వచ్చిన వేళ విశేషం. అంతవరకు సంతానం లేని మహారాణి కోప్పెరందేవి ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది.
మణికంఠునికి విద్యాభ్యాసం చేయించే సమయం వచ్చింది. అతనిని గురుకులానికి పంపించాలి.
అధర్మమురేగ పుడమిలో వెలయును దైవమే. అభయమే ఒసగి మనకు మార్గమే చూపులే. తనను శరణు వేడితే తీర్చును వ్యధలనే. చరణమంటి నిలిచిన రక్షణే ఒసగులే. కన్నులలో కదలాటే కరుణామయుడు కన్నీటి సముద్రాన్నే దాటిస్తాడు. కన్నులలో కదలాటే కరుణామయుడు కన్నీటి సముద్రాన్నే దాటిస్తాడు. మనసారగా ఆ స్వామిని ప్రతిరోజు మనం కొలిచేములే. అయ్యప్ప రాక ఆనందమే. కలి నుంచి కాపాడే అయ్యప్ప అవతారం వెలసెను పంపనది తీరం.
<laughs> ఈ మణికంఠుడు ఒక సామాన్య బాలకుడు కానే కాడు. ఇతడు ఒక అవతార పురుషుడే అయ్యుండాలి. ఇతనికి గురువుగా ఉండి విద్యను నేర్పించటం నా పూర్వజన్మ సుకృతం.
మణికంఠుడు గురుకులంలో ఉత్తమ విద్యార్థిగా పేరుగాంచాడు. విద్య, ప్రశ్నించడం, జ్ఞానం ఇంకా ఇతర కళలను అతి త్వరగా నేర్చుకున్నాడు. మణికంఠుడు రాజకుమారులకు అవసరమైన సకల అస్త్ర విద్యలను, శస్త్ర విద్యలను, శత్రువులను ధైర్యంగా ఎదుర్కొనడానికి, వారిని అంతం చేయడానికి సహాయపడే కలరి వంటి మరెన్నో విద్యలలోనూ ఉత్తీర్ణుడయ్యాడు.
గురుకుల వాసం అద్భుతంగా పూర్తి కాగానే రాజభవనం నుంచి వచ్చిన గురుదక్షిణ మిగతా కానుకలను మణికంఠుడు గురువు పాదాలకు సమర్పించి నమస్కరించాడు.
గురుదేవా, తమ అనుగ్రహంతో నేను సంపూర్ణమైన విద్యను, సకల విధములైన కళలను నేర్చుకున్నాను. ఈ కానుకలతో పాటు గురుదక్షిణగా మరేదైనా కావాలంటే సెలవీయండి.
మణికంఠ, నాకు నీవర్పించిన ఈ కానుకలకు ధన్యవాదాలు. కాని వీటిపై నాకు ఆసక్తి లేదు. నా మనసులో తీరని దుఃఖమొకటున్నది. అది నీవే తొలగించగలవు.
గురుదేవా, తమ మనసులో నెలకొని ఉన్న దుఃఖం ఏమిటనేది నాకు తెలుసు. దానిని తొలగించేందుకు సరైన తరుణము ఇదే. పుట్టిననాటి నుండి మాట్లాడే శక్తి లేనటువంటి తమ పుత్రుడిని నా ముందుకి తీసుకురండి.
నేను చెప్పకుండానే నా మనోవేదనను గ్రహించావు. ఇదే దేవుని చిత్తము.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఏది చెప్పు చూద్దాం.
ఓం నమః శివాయ.
అంతే, చెప్పు.
ఓం నమో నారాయణాయ.
అసాధ్యమైన ఈ అద్భుత కార్యాన్ని సాధించిన తమరు సాధారణ మణికంఠుడు కాదు. తమరు ఎవరు? తమరు ఎవరు స్వామి?
తమ సందేహం సరైనదే గురుదేవా. ఒక అసుర సంహారం గావించి దుష్టులను శిక్షించి ఈ కలియుగాన్ని రక్షించేందుకు నేను అవతరించాను. ఈ రహస్యం తమకు మాత్రమే తెలిసినదిగా ఉండనివ్వండి గురుదేవా. నా అవతార లక్ష్యం ముగిసిన పిదప నా దర్శనానికొచ్చే భక్తులకు ఉత్తరా నక్షత్రంగా నేను దర్శనమిస్తాను. ఇదే నేను తమకు ఇచ్చే గురుదక్షిణ. సెలవు గురుదేవా.
గురుకుల వాసం పూర్తి చేసుకుని రాజభవనానికి తిరిగి వచ్చిన మణికంఠునికి ఆనంద బాష్పాలతో మహారాణి స్వాగతం పలికింది.
అన్నయ్య,
తమ్ముడు,
మణికంఠ, నా బిడ్డ ఎంతగా ఎదిగిపోయాడు, ఎంత అందంగా ఉన్నాడు. తెలివిలో మాత్రం తక్కువ ఏంటి? నా బిడ్డకి నా దృష్టే తగిలేలా ఉంది.
ఆ విధంగానే జరిగింది. ఆ తల్లి బిడ్డల అనుబంధం పైన విధి దృష్టి పడింది. కారణం, కోప్పెరుందేవి గర్భాన జన్మించిన కుమారుడు రాజరాజు.
అమ్మా!
ఇది గమనించిన వంచకుడైన మహామంత్రికి సంతోషం కలిగింది. కారణం, దుష్టుడైన మహామంత్రి దైవాంశ సంభూతుడైన అయ్యప్పను సమీపించినప్పుడల్లా ఏదో తెలియని భయానికి గురయ్యేవాడు. తాను మహారాజు అయ్యే అవకాశం చేజారిపోయినా మణికంఠుడు మాత్రం సింహాసనాన్ని అధిష్ఠించడానికి వీల్లేదని నిర్ణయించుకున్నాడు. అందుకోసం ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్నాడు. అందులో ఒక భాగంగా మణికంఠుడు తాగవలసిన పాలలో విషాన్ని కలిపాడు. ఆ విషం కలిసిన పాలు తాగిన మణికంఠుడు స్పృహ కోల్పోయాడు.
అమ్మా!
వెంటనే రాజవైద్యులందరూ కలిసి మణికంఠుని కాపాడేందుకు ఎన్నో రకాల వైద్యాలు చేసినా అది సాధ్యం కాక తపించారు. ఆ సమయంలో పరమేశ్వరుడు వైద్యుని రూపంలో అంతఃపురానికి వచ్చాడు. మణికంఠుని శరీరంలోని విషాన్ని తన మెడలోని సర్పం ద్వారా బయటకు రప్పించి అతన్ని ఆరోగ్యవంతుణ్ణి చేశాడు.
ఈ పథకం కూడా విఫలమైపోయింది. మరో పథకం ఆలోచించాలి.
ఇదే సమయంలో రాజశేఖర మహారాజు మణికంఠుని యువరాజ పట్టాభిషేకానికి ఏర్పాటు చేయాలని భావించాడు.
సభలోని పెద్దలారా, మేము విశ్రాంతి తీసుకుని కాలము ఆసన్నమైనదని తామెల్లరకు తెలిసిన విషయమే. కనుక మణికంఠునికి యువరాజుగా పట్టాభిషేకం చేయాలని మేము నిర్ణయించుకున్నాం. అప్పుడే కొంతకాలం తరువాత అతడు మహారాజుగా సింహాసనాన్ని అధిష్ఠించడం ఉచితంగా ఉంటుంది.
ఇదే తగిన తరుణమని భావించిన మహామంత్రి మహారాణిని ఒంటరిగా కలుసుకునే పథకం వేశాడు.
హై.
ప్రణామాలు మహారాణి.
ఏమిటి మంత్రివర్య ఈ సమయంలో?
తమ అనుమతి లేకుండా అంతఃపురంలోనికి వచ్చినందుకు క్షమించండి. విషయం చాలా ముఖ్యమైనది, అందుచేతనే ఈ సమయంలో ఇక్కడికి రావలసి వచ్చింది.
పర్వాలేదు. ఆ విషయం ఏమిటి మంత్రివర్య?
కొద్ది కాలంగా తమ మనసును వేధిస్తున్న విషయం గురించి నాకు తెలుసు. ఇక ఈ రాజ్యాన్ని పరిపాలించేందుకు మీకు జన్మించిన కుమారుడే కదా నిజమైన వారసుడు. ఇతడు కాక మరొకరు అధికారం పొందడం ఎలా న్యాయం? జాగ్రత్తగా ఉండండి. నేను వస్తాను మహారాణి.
పన్నెండు సంవత్సరాలు పెంచిన ప్రేమంతా మాయమైపోగా తన బిడ్డ రాజరాజే సర్వస్వంగా భావించింది మహారాణి కోప్పెరుందేవి.
తమ్ముడు రా.
అన్నయ్య.
అయ్యప్ప మహారాజైతే ప్రజలు నా గురించేమనుకుంటారు? కన్నబిడ్డ ఉండగా పెంపుడు కొడుకుకి రాజ్యాన్ని కట్టబెట్టిన పాతకి అని ఈసడించుకోరా? ఈ లోకం నన్ను నిందించదా? అవును, దీన్ని ఇలా వదలడానికి వీల్లేదు. నా కొడుకే రాజ్యాన్ని పాలించాలి. ఈ విషయం మహారాజుతో మాట్లాడాలి.
తగిన సమయం కోసం ఎదురుచూసిన మహారాణి ఒకనాడు మహారాజుని తన గర్భాన జన్మించని అయ్యప్పకు పట్టాభిషేకం చేయడం న్యాయం కాదని, అతనికి బదులుగా తమ పుత్రుడైన రాజరాజుకే యువరాజ పట్టాభిషేకం జరిపించమని కోరింది.
ఏమిటి నీ ప్రేలాపన? నీకేమైనా బుద్ధి మందగించినదా? నీ గర్భమును జన్మించకపోయినా మణికంఠుడే ఈ రాజ్యానికి ప్రథమ వారసుడు. అతడు యువరాజు కావడమే న్యాయం.
నేను చెప్పేది ప్రభో!
మహారాణి కోరికను మహారాజు నిరాకరించడంతో మహామంత్రి మహారాణి ఏకమయ్యారు. మణికంఠుని పట్టాభిషేకాన్ని అడ్డుకోవడానికి మహామంత్రి సలహా మేరకు ఒక ప్రమాదకరమైన పనిని అయ్యప్పకు అప్పగించాలని పథకం వేశారు.